మా తల్లి మహాలక్ష్మి నిన్ను వీడదప్పుడు ఇల్లాలు కంట తడి పెట్టని ఇంట ముంగిళ్ళ ముగ్గుళ్ళ పసుపు గడపల్లో పూలల్.
నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు మనకి దైవాల గురించి, మరి ముఖ్యంగా ఈ లక్ష్మీదేవిని ఎలా మనం ఆమెని ప్రసన్నం చేసుకోవాలి, అసలు లక్ష్మీదేవి ప్రసన్నం అవ్వాలంటే ముఖ్యంగా అసలు మనం ఏం చేయాలి అనే దాని గురించి చెప్పడానికి bharathi rangarajan అమ్మగారు ఉన్నారు. మరి ఆవిడతో మాట్లాడి అసలు ఏం చేయాలి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా చూసేయండి. నమస్కారం అమ్మ.
నమస్తే అండి.
అమ్మ, ఇప్పుడు మనం లక్ష్మీదేవికి పూజిస్తూ ఉంటాం. శుక్రవారం వచ్చిందంటే అమ్మవారికి ఖచ్చితంగా పూజించని వాళ్ళంటూ ఎవరు ఉండరు. అయితే వాస్తవానికి మనకి చూసుకుంటే అమ్మవారిని పూజించాలి అంటే పూజతో పాటు ఏదైనా ఒక మంత్రోచ్చారణో, లేకపోతే అమ్మవారికి ఇష్టమైన ఏదైనా పువ్వో పలహారమో అర్పించడమో, దానికంటే ఎక్కువగా అమ్మవారిని ఎక్కువగా ప్రసన్నం చేసుకోవాలి అంటే ఒక రెమెడీ ఏదైనా చెప్తారా? అంటే అమ్మవారిని మనకి ఎప్పుడు కూడా ఆమె కృపా కటాక్షం మన మీద ఉండాలి అంటే కనుక.
తప్పకుండానమ్మా. ప్రతి ఒక్క ముత్తైదువులు శుక్రవారం పొద్దున్న లేచి తలకు పోసుకొని, గడపకు పసుపు రాసుకొని, బొట్టు పెట్టుకొని, వాకిట్లో ముగ్గేసి అమ్మవారిని ఆహ్వానించడం అనేది జరుగుతుంది. ప్రతి శుక్రవారము లక్ష్మీదేవి అన్ని చోట్ల సంచరిస్తూ ఉంటారు. అయితే ఆమెని ఇంట్లో ఆవాహన చేయాలమ్మా. అది ఎట్లనంటే ఫస్ట్ గణపతి పూజ చేసి, తర్వాత విష్ణుమూర్తి ఆవాహన చేసి, ఆ తర్వాత లక్ష్మీదేవి ఆయన హృదయంలో ఉన్న, ఎందుకంటారు కమలవాసిని, కమలనయని, కమలదళ పద్మిని, అందులో సాగర సంద్రంలో పుట్టినటువంటి శ్రీ మహాలక్ష్మి. మన రాక్షసులు దేవతలు శేషాద్రిని కవంగా చేసి చిలికేటప్పుడు ఫస్ట్ లక్ష్మీదేవి వచ్చింది అని అంటారు. అదే హాలాహలం పుట్టింది ఫస్ట్, తర్వాత శివుడు మింగాడని, ఆ తర్వాత లక్ష్మీదేవి పుట్టిందని, ఆయన విష్ణుమూర్తి హృదయవాసిని అని ఎందరో చెప్పుకుంటూ ఉంటారు. కాబట్టి విష్ణుమూర్తి ప్రియసతి, అందుకే కమలవాసిని అయింది, కమల దళ నయని అయింది. ఆమె కన్నులు కూడా, ఆమె కరుణ అంత సున్నితంగా భక్తుల మీద పడుతుంది అని చెప్పుకుంటారు. కాబట్టి ప్రతి ఇంట్లోనూ శుక్రవారము లక్ష్మీదేవి ఆవాహన చేసి ఆమెని ప్రతిష్ఠించడము, ఆ తర్వాత లక్ష్మీదేవిని అష్టోత్తరాలతో, సహస్రనామాలతో, పూలతో. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సింది, ధనవంతులు అయితే బంగారు పూలతో చేస్తారు, కొంతమంది వెండి పూలతో చేస్తారు, ఏమీ లేని వాళ్ళు అక్షింతలతో చేస్తారు, కుంకుమతో చేస్తారు. ఏది చేసినా మంచి ఫలితమే. భక్తి ఒకటి ముఖ్యం. నిర్మలమైన మనసుతో మనము పెద్దవాళ్ళు చెప్పినట్టు పత్రమో పూయమో తోయమో అని కూడా అన్నారు. పత్రమో పుష్పమో తోయమో నీళ్లు, నీటితో అభిషేకిస్తూ మనం అర్చన చేసినా కూడా కుంకుమార్చన ఫలితము, బంగారు పూల ఫలితము, వెండి పూల ఫలితం అన్నీ ఒకటే. భక్తి ఒక్కటే ఇక్కడ ముఖ్యము. సాధారణంగా ఇప్పుడు చూడండి, అష్టలక్ష్ముల రూపంలో ఆమె కొలువై ఉంది అంటారు. ఒక్కొక్క ఏదైనా కానీ ఇప్పుడు సంతానం లేని వాళ్ళు ఎక్కువగా సంతాన లక్ష్మిని కొలుస్తారు. ధనలక్ష్మి కావాల్సిన వాళ్ళు ధనలక్ష్మి, గజలక్ష్మి, వీరలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ఇలా ఎన్నో రకరకాల పేర్లతో ఆమె మన సృష్టిలో ఉన్నా కూడా మహాలక్ష్మి అవతారాలే అని చెప్పుకోవాలి. ఆ మహాలక్ష్మి అవతారం కూడా మహాశక్తి అవతారాల్లో మూడు శక్తులు మిళితమైన లక్ష్మి, సరస్వతి, దుర్గా, ఈ మూడు కలిస్తేనే మహాశక్తి. కాబట్టి మనం ఏ ఒక్క దేవతని కొలిసినా ఆ ముక్కోటి దేవతల శక్తిని కొలిసిన ఫలితం మనకు వస్తుందని చెప్తారు. ఆ విధంగా లక్ష్మీదేవిని కొలవడం వల్ల ఏ రకమైన మనకు ఫలితం కావాలని మనం కోరుకుంటామో, భక్తితో మనం చేసే ఏమి పూజలు చేస్తున్నాం, దేంతో చేస్తున్నామని కాదు, భక్తి పెట్టి ఆ నామాలు ఒక్కటే ఆమెకు అర్పించిన, పూలు కొనలేని వాళ్ళు ఉంటారు, చెప్తున్నా, తినలేని వాళ్ళు ఉంటారు. ఓ పేద గుడిసె ఇంట్లో కూడా ఆ లక్ష్మీదేవి ఫోటో పెట్టుకొని ఒక దీపం వెలిగించి వాళ్ళు ఆ నామాలు చదువుకున్నా చాలు. ఒకవేళ నోరు తిరగని వాళ్ళు ఉంటారు, అప్పుడు క్యాసెట్, రేడియోనో, టీవీలో ఎన్నో రకాలు ఉన్నాయి ఇవాళ రేపు. అది పెట్టుకొని వింటా కూడా మనం ఒక్కొక్క నామానికి ఒక్కొక్క నమస్కారం పెట్టినా కూడా దాని ఫలితం ఎంతో ఉంటుందమ్మా. కాబట్టి ఈ లక్ష్మీదేవి మనకు ఆశీర్వాదం పొందాలంటే భక్తి ముఖ్యము. ఆ భక్తితో ఏ రకంగా చేసినా అమ్మవారి దయకి పాత్రలారా అవుతాము అనే చెప్పుకోవాలి. అదే ఒక్క లక్ష్మీదేవిని పూజించడం వల్ల ముక్కోటి దేవతల ఫలితం కూడా మనకు దక్కుతుందని నేను చెప్పగలను. అంటే ప్రతి మామూలుగా శుక్రవారం అనే కాదు, రోజు మేము అయ్యంగార్సు మా ఇంట్లో ప్రతిరోజు ఒక లక్ష్మి అనే కాదు, ముఖ్యంగా విష్ణువు చదువుతాము, లక్ష్మీ అష్టోత్తరం చదువుతాము, దేవి ఉవాచ దేవదేవ నమస్తేస్తు మహామాయే, అదే విధంగా లక్ష్మీ అష్టోత్తరము, శతనామావళి స్తోత్రము అన్నీ చదువుకోవడము, అష్టలక్ష్ములు చదువుకోవడము, దాంతోపాటు వేరే అష్టకాలన్నీ చదువుకుంటాము, లలిత చదువుకుంటాము. ఏ దేవుడని పూజించాము అనేది కాదమ్మ ముఖ్యము, అందరూ దేవతలు ఒకటే. అందులో శుక్రవారం ముత్తైదువులకు పెట్టింది మాంగళ్య భాగ్యానికి, పసుపు కుంకుమలకి ముఖ్యంగా ప్రతీక అంటారు ధనలక్ష్మికి. ముఖ్యంగా ఆమె ఆశీర్వాదం కావాలని లక్ష్మీ అంశంలో మనం కొలవడం జరుగుతుంది. ఏ రకంగా కొలిసినా అన్నీ ఆ ముక్కోటి దేవతలు అందులోనే ఒదిగి ఉన్నారని చెప్పి చెప్పగలుగుతాను.
అమ్మ, అసలు ఈ రోజుల్లో ఇప్పుడున్న బిజీ షెడ్యూల్స్‌లో అందరూ ఉద్యోగాలని, చదువులని, ఉరుకులు పరుగుల మీద ఉంటున్నారు తప్పితే ఎవరికి మనసు నిలకడ లేదు, మనిషి నిలకడ లేరు.
ఖచ్చితంగా
మరి ఇలాంటి పరిస్థితుల్లోని ఒక పూజ చెయ్యడం అనేది చాలా కష్టతరం అవుతుంది ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో.
ఈ జనరేషన్లో చెప్పాలంటే ప్రతి ఆడవాళ్ళు కూడా అసలు పొద్దున్న లేవడం ఎక్కడుందమ్మా?
అవును.
నిజం చెప్పాలంటే అందరూ ఉద్యోగాలకు పోతారు, ఇద్దరు ఉద్యోగం చేయండి సంసారం నడవదు.
హ్మ్.
ఇది ఒక్కళ్ళకి సంబంధించినది కాదు. నా ఇంట్లో కూడా ఉండొచ్చు కోడళ్ళ రూపంలో, కానీ ఉద్యోగం చేసేవాళ్ళు ఉంటారు. ప్రతి వాళ్ళు ఉరుకుల పరుకులు, మీరు చెప్పినట్టు పొద్దున్నే లేవడము, ముందు స్నానం చేయడము, స్నానం చేయకుండానే మొహం కడుక్కోవడము, ఆ వంట చేయడము, ఆ పిల్లలకి క్యారియర్లు తయారు చేయడము, మొగుడికి క్యారియర్ చేయడము, పంపించడము, ఇవన్నీ సహజంగా ప్రతి ఇంట్లోనూ జరుగుతుంటుంది. కాబట్టి పొద్దున పూట వాళ్ళకు కనీసం ఒక 2 నిమిషాలు ఆ దేవుడి గదిలోకి వెళ్ళి దీపం పెట్టేసి మనస్ఫూర్తిగా ఒక దండం పెట్టుకున్నామన్న సమయం కూడా ఇవాళ రేపు దొరకటం లేదు ఎవరికి.
హ్మ్.
ఇది వాస్తవం. ఇప్పుడు జనరేషన్లో జరుగుతున్నది అదేనమ్మా. ప్రతి ఒక్కరికి ఎంత సంపాదన చేసినా ఆ సంపాదన ఆ ధనలక్ష్మి స్వరూపమే కదమ్మా. కనీసం ఒక శుక్రవారం పూట అయినా సాధారణంగా ఇవాళ అందరూ జుట్లు ఇరబోసుకుంటున్నారు, కానీ ప్రతి గుళ్ళోనూ ఇవాళ రేపు కొన్ని గుళ్ళల్లో బలి అవాయిడ్ చేశారు. ఈ బలి అనే పాట మీద కూడా నేను ఒక పాట రాయడం జరిగింది. అది ఒక పిక్చర్ తీస్తున్నారని విన్నాను, నా పాట తీసుకుంటారని కూడా చెప్పారు ఆయన. అదే మాదిరిగా ఒక్క నిమిషము స్నానం చేయంగానే ఆ దేవుడికి, ప్రతి ఒక్కరికి నేను ఒకటే చెప్తున్నామ్మా, శుక్రవారం వచ్చినానంటే ఏ రోజు ఎట్లా చేసినా ఒక్క శుక్రవారం మాత్రము పొద్దున్నే 5 గంటలకు లేవండి, స్నానం చేసుకోండి, వాకిటి గడపకి, మెయిన్ గడపకి పసుపు రాసి బొట్లు పెట్టండి. వీలైతే మామిడి చెట్లు ఇండ్లలోనే ఉంటున్నాయి ఇవాళ, 2 ఆకులు, అది శుభ సూచకం అంటారు. ఆ లక్ష్మీదేవి ఇంట్లో ఉన్నదానికే దీపం పెట్టి ఒక నమస్కారం చేసి, మీరు చదువుకోలేని పరిస్థితి ఉన్నా ఒక క్యాసెట్ వేసేయండి, లక్ష్మీ అష్టోత్తరము, లక్ష్మీ నామావళి ఏదో ఒకటి లక్ష్మికి సంబంధించిన వేసేసి మీ పనులు చేసేసుకోండి. ఆ తర్వాత మీరు బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ విధంగా ఆ లక్ష్మీ కటాక్షం అనేది మనం విన్నా కూడా విన్నవాళ్ళకి విన్నంత పుణ్యం, చూసిన వాళ్ళకి చూసిన పుణ్యం, చేసిన వాళ్ళకి చేసిన పుణ్యం అనేది అంటారు మన పెద్దవాళ్ళే చెప్తుంటారు. కాబట్టి ఎంత ఉద్యోగం, ఎంత పెద్ద పదవిలో కలెక్టర్ అయినా రాష్ట్రపతి అయినా ఆడవాళ్ళు కంపల్సరిగా ఆ రోజు ఒక్కరోజు 5 గంటలకు లేవండి, ఇల్లు శుద్ధి చేసుకోండి, గడపకు బొట్లు పెట్టుకోండి. ఆ లక్ష్మి ఇంట్లో అష్టోత్తరం, విష్ణు సహస్రనామము, ఆయనకు ప్రియపతి ఎవరు? విష్ణు సార్. కాబట్టి పొద్దున్న లేచి లక్ష్మీదేవి కన్నా తన భర్తని పూజిస్తే ఆవిడకి చాలా సంతోషం అంట. కాబట్టి విష్ణుమూర్తి సహస్రనామం వేసేయండి. వేసేసి వింటా మీరు పనులు చేసుకోండి. దీపం పెట్టి ఆ లక్ష్మీదేవికి సంబంధించిన అష్టలక్ష్మి స్తోత్రము లేదా దండకాలు ఉంటాయి, సహస్రనామాలు ఉంటాయి, అష్టోత్తరాలు ఉంటాయి. ఆ అష్టోత్తరం అన్నా వేసేసి అంతా విన్న తర్వాత ఒక పువ్వు పెట్టడము, మీరు తయారయ్యే లోపల వెళ్ళిపోయే లోపల ఒక పువ్వు పెట్టడము, ఈ పని కొంచెం చేయడానికి ప్రయత్నించండి. ఆ ఫలితాన్ని మీరే అనుభవిస్తారు. ఏదైనా కూడా ఆ ఫలితం మీకే వస్తుంది. ఎవరి కోసం చేయటం లే, మన ఇంటి కోసము, మన సంసారం కోసము. మన ఇంట్లో వాళ్ళు పసిపిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, అందరి ఆరోగ్యాలు బాగుండాలి, మనం కూడా బాగుండాలి, అందరిలో మనం కూడా ఒకళ్ళము. కాబట్టి అందరి కోసం చేసినా మన కోసం చేసినా ఆ లక్ష్మీ కటాక్షం మన మీద ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ నేను చెప్పేది ఒకటే, ప్రతి ఆడపిల్ల ఎన్ని ఉద్యోగాలు చేసినా ఈ పూజలు చేయక మానదు అనేసి తప్పనిసరిగా చెయ్యాలనే నా యొక్క సలహా అమ్మ. పాటిస్తే పెద్దవాళ్ళు చెప్పింది పెద్దవాళ్ళ మాట సద్ది మూట. ఇవాళ రేపు ఎవరు వింటం లేదు, ఎవరిని చెప్పినా మాకన్నీ తెలుసులే అన్న ఒక భ్రమలో ఉన్నారు.
అవును.
కానీ తల్లికి అందరు ఎంత వయసు వచ్చినా పిల్లలు పిల్లలేమ్మా, ఎంత వయసు వచ్చినా పిల్లలు పిల్లలు. తప్పుదారిలో నడుస్తుంటే తల్లి ఒక మార్గం చెప్తుంది. కాబట్టి ఆ టైంలో ఈ టైంకి లేవాలి. ఎందుకంటే ఒక చిన్న శ్లోకం చెప్తాను నేను. శుక్రవారపు పొద్దు సిరిని విడవద్దు, దివ్యనుండగవద్దు, భువనెట్టొద్దు, తోబుట్టువుల మనసు కష్టపెట్టొద్దు, తొలి సంధ్య మలి సంధ్య నిదురపోవద్దు, మా తల్లి మహాలక్ష్మి నిన్ను వీడదప్పుడు, ఇల్లాలు కంట తడి పెట్టని ఇంట, కల్లలాడని ఇంట, గోమాట వింట, ముంగిళ్ళ ముగ్గుళ్ళ పసుపు గడపల్లో, పూలల్లో పాలల్లో, పూలల్లో పాలల్లో ధాన్యరాసుల్లో మా తల్లి మహాలక్ష్మి స్థిరముగా నుండు, మా తల్లి మహాలక్ష్మి స్థిరముగా నుండు. ఈ విధంగా మహాలక్ష్మి ప్రతి ఒక్క దానిలోనూ ఉంటుందంటారు. శుక్రవారం డబ్బు ఖర్చు పెట్టద్దు.
తర్వాత దివ్యనుండగా వద్దు బువ్వనెట్టదు. దీపాలు పెట్టే వేళకు వచ్చి తింటారు. ఆఫీసు నుంచి వస్తారు, వచ్చి ఆకలేస్తుంటుంది, వాళ్ళకంత ఓపిక ఎక్కడ ఉంటుంది. కానీ ఎక్కడ ఆఫీస్ నుంచి వచ్చినా స్కూల్ నుంచి వచ్చినా మా ఇంట్లో మా పెద్దవాళ్ళు మాకు నేర్పించినవి మీకు చెప్తున్నా. ఏంటంటే స్కూల్ నుంచి వచ్చినా కూడా స్కూల్లో కూడా ఎంతోమంది 3 days రెస్ట్లో ఉన్న వాళ్ళు ఉంటారు, పిల్లలు ఉంటారు, పెద్ద పిల్లలు 10th inter వాళ్ళు చదివేటప్పుడు. కాబట్టి మా ఇంట్లో వాళ్ళు ఏం చేసేవాళ్ళు, స్కూల్ నుంచి వచ్చినా కాలేజీ నుంచి వచ్చినా బాత్రూంలో ఇంకొక దండం మీద ఒక బట్టలు వేసేవాళ్ళు, జోడి బట్టలు. మేము 7 పిల్లలం మా నాన్నకి, 7 బట్టలు వేసి ఉండేది. మేము బాత్రూంలోకి వెళ్ళి ఈ బట్టలు ఇప్పేసి తడిపేసి ఆ బట్టలు వేసుకొని ఇంట్లోకి వెళ్ళేవాళ్ళం. ఈ విధంగా మా ఇంట్లో అప్పటి ఆచారాలు అలా ఉండేది. ఇప్పటికి కూడా కరోనా వచ్చినప్పుడు మొన్న చూడండి, ఎవరిని చెయ్యి హ్యాండ్ ఇవ్వద్దు, దూరంగా నిల్చోండి, మొహానికి మాస్క్ పెట్టుకోండి, నమస్కారం పెట్టండి. మన సంస్కృతి ఏంటి, ఆడది చూస్తే నమస్కారం పెట్టేటట్టు ఉండాలి. ఇవాళ రేపు కల్చరల్లో కూడా చెప్తున్నాను, డ్రెస్సెస్ ముఖ్యం. ఒక ప్రతి శుక్రవారం అయినా చీర కట్టుకోవడం నేర్చుకోండి. ఎందుకంటే ఆ చీర అనేది ప్రకృతి సిద్ధంగా వచ్చిన పువ్వు. మన వైకుంఠంలో కానీ కైలాసంలో కానీ బ్రహ్మలోకంలో కానీ ఈ పత్తి అనేది ఒకళ్ళు పెట్టలేదమ్మా. వాళ్ళ దగ్గర 24 గంటలు వెలగడానికి ప్రత్యక్షంగా తనకు తానుగా ఉద్భవించిన పువ్వు పత్తి పువ్వు. ఆ పువ్వు అదే ఒత్తి అయ్యి అదే దీపంలో పడి అదే నూనె పోసుకొని ఆ దేవుడి కనుచూపుతోనే ఆ దీపం వెలిగింది. కాబట్టి మనం ఏం చెప్తాము, అంత ప్రసిద్ధి పొందిన పత్తి పువ్వు నుంచి ఒక దీపం మాత్రమే కాదు, ఆ పత్తిని తీసుకొచ్చి నూలు వడికి బట్టలు నేస్తున్నారు. ఆ బట్టలకి అంత పవిత్రత ఉంది. ఈ విషయం ఎంతమందికి తెలుసు? తెలియదు. కాబట్టి అంత పవిత్రమైన పత్తితో నేసిన బట్టలు ఆ దేవికి కూడా అంత ప్రియమైన ఇదనమాట. ఏ బయటికి వెళ్తే మీరు ఎలా అన్నా ఉండొచ్చు, కానీ ఇంట్లో ఉన్నప్పుడు ఒక్క శుక్రవారం మాత్రము మన కల్చర్ని మనం వదలొద్దు. అమెరికా వాళ్ళు ఇవాళ చీరలు కట్టుకొని వాళ్ళు లలిత నేర్చుకోవడం, లక్ష్మీ పూజలు చేయడం జరుగుతూ ఉంది అక్కడ. కానీ ఇక్కడ వాళ్ళు అన్నీ వదులుకొని వాళ్ళలాగా ప్యాంట్లు షర్ట్లు వేసుకొని తిరుగుతున్నారు. ఎంతైనా మన కల్చర్ని మనం మర్చిపోతే ఎట్లా? సంస్కృతి అనేది మనలోనే ఉంటుంది. మన దేశంలో లేని సంస్కృతి వేరే దేశాల్లో లేదమ్మా. మనది మనము నేర్చుకోవాలి. తల్లిదండ్రులు ఏం నేర్పించారు? ఆ తల్లిదండ్రులకు కూడా వాళ్ళ తల్లిదండ్రులు నేర్పించిన సంస్కారం, వంశ పారంపర్యం.
వచ్చిన ఇది మనకు.
హ్మ్.
కానీ మన పద్ధతులు ఏ జాతిలో పుట్టినా ఎవరి జాతి వాళ్ళకు గొప్పనే, ఎవరిని కించపరచకూడదు. ఇప్పుడు మేము అయ్యంగార్స్ తిరుపతిలో అర్చకులం, కానీ మా పద్ధతులు మేము మానుకోలేము కదా. ఈరోజు కూడా మా అమ్మ నాన్న వాళ్ళకు వాళ్ళ అమ్మ నాన్నలు వాళ్ళకు ముత్తాతలు తాతలు ఈ వంశపారంపర్యంగా వచ్చిన మడి ఆచారాలు మనం ఈరోజు వదులుకోలేము. ఎవరి కోసం వదులుకుంటాము? మన సంస్కృతి మనం వదులుకోకూడదు, మన ఆచారాలు మన పెద్దవాళ్ళు నేర్పించింది మనం మర్చిపోకూడదు. ఎంతైనా ఏదన్నా వేసుకోవచ్చు, వేసుకోవడంలో తప్పు లేదు, కానీ ఏ పరిస్థితిలో ఏ డ్రెస్సులు వేసుకోవాలనేది మర్చిపోకూడదు. ఒక పెళ్ళిళ్ళకు పోయినా ఒక పూజకు పోయినా లక్షణంగా చీర కట్టుకుంటేనే ఆ చీర కట్టులో ఉన్న అందము పవిత్రత వేరే డ్రెస్సుల్లో రావమ్మ. ఇది ఖచ్చితంగా పెద్దవాళ్ళు చెప్పినవే.
హ్మ్.
ఇవాళ రేపు ఏంటి వాళ్ళు చెప్పేది ఏంటి, మేము వినేవేంటి, మాకు అన్నీ తెలుసు. సంపాదిస్తున్నామనే ఒక ఇది ఉండకూడదు, ఈగో వినాలి. పెద్దవాళ్ళు ఏం చెప్పినా మన మంచిగే కదా చెప్పేది. పెద్దవాళ్ళు వాళ్ళు ఆచరించే వాళ్ళ పెద్దవాళ్ళు చెప్పిందే వాడు విని ఆ విధంగా మన ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ తీసుకోండి, గాంధీ ఉన్నారు, నెహ్రూ ఉన్నారు, ఇందిరాగాంధీ ఉంది అంటే పాఠాల్లో వచ్చినాయి వాళ్ళ గురించి. అయితే మనం కూడా మన పిల్లలకి ఒక దైవభక్తి నేర్పించుకుంటే ఎట్లా? ఒక శుక్రవారం వచ్చింది అనుకోండి, ఒక సరస్వతి చదువుకు సంబంధించింది, శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరపీఠ నిలయే జ్ఞాన సరస్వతి నమోస్తుతే, ఇలా చిన్న చిన్న శ్లోకాలు. ఇది సరస్వతికి సంబంధించిన శ్లోకం. భాషలలో ఎంతో మందికి అక్షరాభ్యాసం చేసేటప్పుడు ఇవి చెప్తారు. ఇది పిల్లలకి పొద్దున్నే లేచి స్నానం చేయంగానే దేవుడి గదిలోకి ఒక నమస్కారం చేసుకోవడం నేర్పించండి, దానివల్ల ఎటువంటి తప్పు లేదు.
హ్మ్.
కానీ ఇంట్లో వెళ్ళేటప్పుడు కూడా మనం పెద్దవాళ్ళకి ఏం చెప్తాము, వెళ్ళొస్తామమ్మా అని చెప్పేవాళ్ళు పూర్వకాలంలో. ఇవాళ రేపు ఎవరు చెప్తున్నారండి? చెప్పటం లేదు. కానీ మన ఇంట్లో పెద్దవాళ్లే వద్దనుకుంటున్నారు ఈ జనరేషన్లో, స్వతంత్రం కావాలంటున్నారు. ఆ స్వతంత్రము స్వార్థంతో కూడింది అవి ఉండకూడదు. ఇప్పుడు ఒక ఆడపిల్లకి తల్లిదండ్రులు ఎంత ముఖ్యమో మగవాళ్ళకు కూడా తల్లిదండ్రులు. వాళ్ళు తల్లిదండ్రులు లేకుండా మగవాళ్ళు వచ్చారా? ఒక్కటే మాట చెప్తున్నా, ఒక ఆడదానికే పుడతాడు, ఒక మగవాడైనా ఆడపిల్లైనా, ఇద్దరికీ భేదం లేదు కదమ్మా. మరి మగవాళ్ళ తల్లిదండ్రుల్ని అంత హేళన చేయడం ఎందుకు? ఆడవాళ్ళ తల్లిదండ్రులు ఎట్లానో మగవాళ్ళ తల్లిదండ్రులు అంతే ఈక్వల్. వాళ్ళని చూసిన మా నాన్నగారు చెప్పేవాళ్ళు అప్పగింతలప్పుడు, పుట్టింటి పరువు అత్తింటికి తీయద్దు, అత్తింటి పరువు పుట్టింటి దగ్గర తీయద్దు. ఇన్నాళ్ళు మేము పెంచాం, మేము అమ్మా నాన్నలం, ఇప్పటి నుంచి వాళ్ళు అమ్మా నాన్నలు, వాళ్ళే చూసుకోవాలి, మీకు ఏ కష్టం వచ్చినా వాళ్ళకై చెప్పుకోవాలి అనేసి ఒక మంచితనంగా మనకు చెప్పి అప్పగింతలు చేసేవాళ్ళు. ఈ కాలంలో ఆ పరిస్థితి లేనే లేదమ్మా. పెళ్లి చేశామా అంతే. కానీ ఆడపిల్లల స్వార్థంగా చాలా చేస్తున్నారు ఇవాళ రేపు. ఎన్నో కేసులు విన్నాను నేను, నా వరకు కూడా వచ్చాయి. నేను 17 ఏళ్ళు చండీ హోమము, అలంకారాలు, తర్వాత లలిత సహస్రనామాలు చేయించడము, పూజలు చేయడము 17 ఏళ్ళు ఒక గుళ్ళో చేశాను. కాబట్టి అది మనము మంచి ఒకరికి చెప్తాము మనకున్న జ్ఞానంతో, అది అమ్మవారి ఇచ్చిన జ్ఞానమే అనుకోవాలి. సాధారణంగా నాకు అమ్మవారి మూలంగానే మొక్కుకోవడం వల్లనే నాకు కాళ్ళు చేతులు రావడం జరిగింది. నమ్మలేని నిజాలని నా జీవితంలో కొన్ని చాలా జరిగినాయి. మా బాబుని కిడ్నాప్ చేయడము, ఇలాంటి ఒక్కొక్క చోట ఒక్కొక్క దేవుడు కాపాడడం అంటూనే జరిగిందమ్మ. సుందరకాండ పారాయణంలో ఉండగా ఎంఎస్ రామారావుతో కలిసి గుళ్ళో చదువుతుండగా మా అబ్బాయిని ఇంట్లో కిడ్నాప్ చేశారు. ఆ సందర్భంలో ఏ దేవుడు సహాయం చేయకుంటే ఆరేడ వాళ్ళు 6-7 కిలోమీటర్లు పరిగెత్తగలుగుతాడు. ఇది నమ్మలేని నిజాలు ఎన్నో ఉంటాయమ్మా. ఆ దేవుళ్ళు ఉన్నారా అని మనకు కళ్ళకు కనిపించేది ప్రత్యక్షంగా ఏంటమ్మా? ప్రకృతి కనిపిస్తుంది, భూమి, ఆకాశం, సూర్యచంద్రులు, ఇవన్నీ కూడా ఎవరు పెట్టింది కాదు, ప్రత్యక్ష దైవాలు అవన్నీ. అది ఎవరో తయారు చేస్తే పెట్టింది కాదు కదమ్మా గ్రహాలు. అవన్నీ సూర్యగ్రహం అని, చంద్రగ్రహం మండలాలు. ఆ విధంగా అవి ప్రత్యక్షంగా కనిపిస్తుంటాయి. కాబట్టే మన పెద్దవాళ్ళు కూడా దేవుడి దగ్గర దీపము 6 వరకు దీపం పెట్టేయాలి అంటారు. కొన్ని దేశానుకాలంగా కొంతమంది ఇప్పుడు కొన్ని దేశాల్లో సూర్యోదయం కొన్ని టైముల్లో వస్తారు, మార్పులు ఉంటాయి. కాబట్టి 6:40కి మన ఇండియాలో కనిపిస్తుంది అని చెప్తారు. కాబట్టి 6:30 లోపల మనము ఆడవాళ్ళు ఎవరైతే ఇంట్లల్లో లేచి ఫస్ట్ దేవుడి దగ్గర దీపాలు పెడతామో ఆ దీపానికి ఉన్న విలువ సూర్యుడు వచ్చిన తర్వాత ఉండదమ్మా. సూర్యుడు ప్రత్యక్ష దైవం, ఆయన కాంతిలో ఈ కాంతి కనపడదంట. సో మనం దేవుడి దగ్గర పెట్టే దీపానికి కూడా చాలా విశిష్టమైనది, విశిష్టమైన టైంలోనే పెట్టాలి. సూర్యుడు వచ్చిన తర్వాత ఆ దీపానికి విలువ లేదు అని మన పెద్దవాళ్ళందరూ పూర్వీకులు పురాణాల్లోనే చెప్తున్నారు. మీరు ఏ పుస్తకాలు తిరిగేసినా మీకు తెలుస్తాయి. నేను పుస్తకాలు చదివిన దాన్ని కాదు, కాకుంటే నాకు మా పెద్దవాళ్ళు చెప్పింది నేను మీతో చెప్తున్నా. మా అమ్మ వాళ్ళంతా తొందరగా 4 గంటలే లేచేవాళ్ళు. మా ఇంట్లో విడోస్ ఉండేవాళ్ళు, మడిగా వంటలు చేసేవాళ్ళు.
మా అమ్మ వాళ్ళు మంచిగా, మా నాన్న జింక చర్మం మీద కూర్చొని విష్ణు సహస్రనామం చదివేవాళ్ళు. నేను కూడా ఒక విధంగా చెప్పాలంటేనే నాకు భక్తి లేదమ్మా ముందు. ఆ తిండి మీద భక్తితో భక్తి మొదలైంది. అందరూ శనివారం వస్తే పలహారాలు చేసుకొని తినేవాళ్ళు, మాకందరికీ అన్నం పెట్టేవాళ్ళు. మాకు ఆ అన్నం తినడం ఇష్టం లేక నేను హనుమాన్ చాలీస్ నేర్చుకుంటా ఉపవాసం ఉంటానని శనివారం ఉపవాసం ఉండడం, ఆ హనుమాన్ చాలీస్ చదవడము, ఈ విధంగా ఆ తిండి మీద ప్రేమతో నాకు భక్తి మొదలైంది. ఆ భక్తి ముదిరి పిచ్చిగా కూడా అయ్యింది. పాటలు రాస్తుంటే ఎన్నో వేల పాటలు, అది నేను కూర్చొని రాయాలంటే ఒక్క పాట కూడా రాదు. ఈ మధ్యనే మన ప్రణయ్ కుమార్ కూడా సింగరు, ఇంత భూ ఉంటే పెట్టమ్మో ఇంత కూడుంటే పెట్టమ్మో ఆ పాట రాసిన సింగరు, ఆయన ఇవాళ డైరెక్టర్ అయినారు. కొన్ని సినిమాలు తీస్తున్నారు, ఇప్పుడు కూడా రీసెంట్గా ఒక సినిమా తీస్తున్నారు. ఆయన మా ఇంటికి రావడం జరిగింది. నేను ఒక రిక్వెస్ట్ కూడా చేసిన, గ్రామీణ దేవతల మీద ఒక పాట రాసిన, ఆయనకి ఇవ్వడం జరిగింది. ఆ పాటలు మీ నోట్లో రావాలండి, మీరు బాగా జానపదాలు లెక్క బాగా పాడతారు అని ఆయనకి ఇవ్వడం జరిగింది. ఆయన ఓకే చెప్ప.